సెప్టెంబర్ 21 సర్వపితృ అమావాస్య రోజున ఈ ఏడాది చివరి సూర్యగ్రహణం సంభవించబోతోంది. ఈ రోజున గర్భిణీలు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు పండితులు. అనేక చెడు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఈ సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం సెప్టెంబర్ 21న ఏర్పడుతోంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అయితే దీనికి సూతకాలం మన దేశంలో చెల్లదు. గ్రహణాల సమయంలో గర్భిణీలు తప్ప కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. ఎందుకంటే ఇది తల్లి ఆరోగ్యంపై, శిశువుకు కూడా హానికరం కావచ్చు. అందుకే ఈ సూర్యగ్రహణ సమయంలో గర్భిణీలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మన దేశంలో ఈ గ్రహణ ప్రభావం ఉండకపోయినా మన తెలుగువారు, మన దేశస్తులు వేరే ప్రాంతాల్లో ఉంటే అక్కడ గ్రహణ ప్రభావం ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క నియమాలు పాటించాలంటున్నారు పండితులు. సూర్యగ్రహణం రోజున గర్భిణీలు మధ్యాహ్నం సమయంలో ఆహారం తీసుకోవడం లేదా వంటింటి పనులు చేయడం అస్సలు చేయకూడదు. మరీ ముఖ్యంగా పదునైన సూదులు, కత్తులు వంటి వస్తువులు ఉపయోగించకూడదు. ఎలాంటి పనులు చేయకూడదు ఈ వస్తువులతో. ప్రెగ్నెంట్తో ఉన్న మహిళలు తమ కంటితో సూర్యగ్రహణం చూడడం కానీ బయట ఉండడం కానీ చేయకూడదు. ఇక శిశువుపై ఇది చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే సూర్యగ్రహణ సమయంలో గర్భిణీలు కిటికీలు, తలుపులు మూసి ఇంటి లోపలే ఉండాలనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. శిశువుకి ప్రమాదం ఉండదని తెలియజేస్తున్నారు. ఇక సూర్యగ్రహణ సమయంలో దహన సంస్కారాలు వంటి ప్రతికూలత కలిగి ఉన్న ప్రదేశాలు సందర్శించకూడదు. అలాగే జుట్టు, గోర్లు కత్తిరించుకోవడం, దూర ప్రయాణాలు చేయడం పూర్తిగా మానుకోవాలి. సూర్యగ్రహణ సమయంలో తులసిని పూజించడం అశుభంగా తెలియజేస్తారు. గర్భిణీలు గ్రహణ సమయంలో తులసికి నీరు పోయడం, తులసి ఆకులు కోయడం చేయకూడదు. తులసి ఆకులను ఒకరోజు ముందుగానే కోసి ఆహారంలో చేర్చుకోవచ్చు. ఆకాశంలో అత్యంత అరుదైన సంఘటనలో ఒకటి సూర్యగ్రహణం. ఈ ఏడాది చివరి సూర్యగ్రహణం ఇది అద్భుతమైన పాక్షిక సూర్యగ్రహణంగా సంభవించబోతోంది. నిర్దిష్ట కారణంతో చాలా ప్రత్యేకమైనదిగా పరిగణిస్తున్నారు దీన్ని. పూర్తిగా చీకటి ఏర్పడదు ఈ సూర్యగ్రహణం రోజున. సూర్యుడు చంద్రవంక ఆకారంలో కనిపిస్తాడు. అందుకే ఈ గ్రహణం చాలా ప్రత్యేకమైనది. ఈ సూర్యగ్రహణం ఆదివారం సెప్టెంబర్ 21వ తేదీన సంభవిస్తోంది. భారత ప్రామాణిక సమయం ప్రకారం ఈ గ్రహణం దాదాపు రాత్రి 10:59 నుంచి తెల్లవారుజామున 3:23 వరకు, అంటే సెప్టెంబర్ 22వ తేదీ వరకు ఉంటుంది. ఈ సంఘటన అర్ధరాత్రి నుంచి మర్నాడు సూర్యోదయం వరకు ఉంటుంది. ఈ గ్రహణం భారతదేశంలో నేరుగా కనిపించదు. ఖగోళ శాస్త్రంపై ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్ ద్వారా, ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఈ గ్రహణాన్ని చూడవచ్చనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఇది గ్రహణ ప్రభావం ఎక్కడ ఉంటుందనేది చూస్తే దక్షిణ అర్ధగోళం నుంచి మాత్రమే ఇది కనిపిస్తుంది. ఈ గ్రహణం న్యూజిలాండ్లోని సౌత్ ఐలాండ్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి తెలుగువారు అలాగే మన దేశస్తులు గ్రహణ నియమాలు ఖచ్చితంగా పాటించాలి న్యూజిలాండ్లో. ఇక స్టీవర్ట్ ద్వీపం, క్రైస్ట్ చర్చికి చెందిన ప్రజలు సూర్యగ్రహణాన్ని నేరుగా చూడవచ్చు. అంటార్కిటికాలోని రాసీ కోస్ట్, యంగ్ ఐలాండ్ వంటి దీవుల నుంచి కూడా గ్రహణం అయితే కనిపిస్తుంది. ఇక న్యూజిలాండ్లోని డుండెన్లో దాదాపు సెప్టెంబర్ 22 ఉదయం 6:27 సూర్యుడు పాక్షికంగా కప్పబడి ఉదయిస్తాడు. ఇక యూరప్, ఉత్తర అమెరికాలోని ప్రజలు ఈ సూర్యగ్రహణాన్ని చూడలేరు. అక్కడ ఎవరైతే తెలుగువారు ఉంటారో వారు ఈ గ్రహణ నియమాలు అయితే పాటించక్కర్లేదనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు పండితులు.